తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. పగటి ఉష్ణోగ్రతలు నలభై మూడు డిగ్రీలు దాటడంతో అల్లాడిపోతున్నారు జనం. ఎల్నినో ప్రభావం వల్ల ఈ ఏడాది ఫిబ్రవరి నుంచే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎండల తీవ్రత పెరుగుతోంది. పగటి ఉష్ణోగ్రతలు అనూహ్యంగా పెరిగిపోతున్నాయి. సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఒకటి రెండు జిల్లాలు మినహా అన్ని ప్రాంతాల్లో నలభై మూడు డిగ్రీలకు పైనే ఉంటోంది గరిష్ట ఉష్ణోగ్రత. ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఎనిమిది జిల్లాలు, రేపు తొమ్మిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. సత్యసాయి, కడప, నెల్లూరు, అనంతపురం, నంద్యాల, కర్నూలు, ప్రకాశం, పల్నాడు జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఇవాళ రేపు కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమతో పాటు తెలంగాణలో హీట్ వేవ్ పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. వీలైనంత వరకు నీడపట్టున ఉండాలని, ఉదయం పదకొండు నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్య అత్యవసరమైతే తప్ప బయటకు వెళ్లొద్దని తెలిపింది. తప్పనిసరి బయటకు వెళుతున్న వాళ్లు టోపీలు, గొడుగులు వంటివి ధరించాలని చెబుతున్నారు వాతావరణ నిపుణులు. ఎల్నినో ప్రభావం వల్ల ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. జూన్ చివరి వారం వరకు ఎండల తీవ్రత కొనసాగే సూచనలున్నాయి.